200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరాకు ఏటా 4008 కోట్లు. ఆ పథకం అమలుకు ఖర్చుపై సీఎం రేవంత్కు విద్యుత్ సంస్థల నివేదిక. సంస్థల ఆర్థిక స్థితిగతులపై విద్యుత్ శాఖ అధికారుల power point presentation. Genco, Transco, డిస్కంల అప్పులు 81,516 కోట్లు. 2014 2023 మధ్య జరిగిన 50,277 కోట్లకు పెరిగిన నష్టాలట 2014 నుంచి 23 వరకు. ఏవైతే 9 సంవత్సరాలు ఉన్నదో ఆ 9 సంవత్సరాల్లో పరిస్థితి ఇంతగానం. మరి ప్రతి నెల 1300 కోట్ల అప్పులు చెల్లించేందుకే కావాలంట. మరి 1300 కోట్లు వామ్ము. సర్కారు నుంచి 12,515 కోట్ల ట్రూ అప్ ఛార్జీల బకాయిలు. రాష్ట్రంలో విద్యుత్ సరఫరా స్థితిగతులు, విద్యుత్ సంస్థల ఆర్థిక పరిస్థితి, ఆదాయ వ్యయాలు, అప్పులు, నష్టాల వివరాలను విద్యుత్ సంస్థల యాజమాన్యాలు ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా నివేదించాయి. విద్యుత్ సంస్థల ఆర్థిక స్థితి సమగ్ర నివేదికను కూడా సమర్పించాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన హామీ మేరకు గృహాలకు ప్రతి నెల 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ సరఫరా చేయడానికి ఏటా 4008 కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేసినట్టు తెలిపారు. మరి సీఎం శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో విద్యుత్ శాఖపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిఎస్ శాంతికుమారి, సీఎంఓ కార్యదర్శి వి శేషాద్రి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణ రావు, ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సునీల్ శర్మ, సింగరేణి ఎండి ఎన్ శ్రీధర్ అని చెప్పేసి మొత్తం వీళ్ళైతే కూడా ఒక స్పష్టీకరణకు వచ్చింది. ఒకసారి మాట్లాడడం కూడా జరిగింది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా జరిగిందని చెప్పేసి కూడా తెలుస్తుంది మనకి. మరి మొత్తానికైతే ఈ 9 సంవత్సరాల విధంగా చూసుకుంటే 50,275 కోట్లకు పెరిగిన నష్టాలు అంట అసలు ఏదైతే విద్యుత్ శాఖలో చూసుకుంటే. మరి ఒకటైతే ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఉందో మరి ప్రతి గృహంకి ఒక ఇంటికి కూడా ఖచ్చితంగా 200 యూనిట్ల కరెంటు సరఫరా అనే విధంగా ఉచితంగా అని చెప్పేసి అన్నారు. కాబట్టి దానికి సంబంధించి 200 యూనిట్లు అయితే వాళ్ళ యొక్క పథకానికి తగ్గట్లు వాళ్ళు అందించిన విధంగా ప్రయత్నిస్తున్నారు. మరి.